కొలస్సయి 2వ అధ్యాయం. మీకోసం, లవొదికయ పట్టణంలో ఉన్నవారి కోసం, నా ముఖం చూడని వారందరి కోసము నేనెంత తీవ్రమైన పోరాటం అనుభవిస్తున్నానో మీరు తెలుసుకోవాలని నా కోరిక. వారి హృదయాలలో ప్రేమలో ఏకమై ఉండి ప్రోత్సాహం పొందాలని, వారికి అవగాహన, సంపూర్ణ నిశ్చయిత, ఐశ్వర్యమంతా కలగాలని, తద్వారా వారు దేవుని రహస్య సత్యం, తండ్రి క్రీస్తు ఉభయుల విషయమైన రహస్య సత్యం తెలుసుకోవాలని పోరాడుతున్నాను. క్రీస్తులో జ్ఞాన వివేకాల నిధులన్నీ మరుగై ఉన్నాయి. ఎవరూ మిమ్మల్ని తీయటి మాటలతో మోసగించకుండా ఇది చెబుతున్నాను. నేను శారీరకంగా హాజరులో లేకపోయినా ఆత్మరీతితో మీతో కూడా ఉండి మీ క్రమమైన ప్రవర్తన, క్రీస్తు మీద ఉన్న సుస్థిర విశ్వాసం తెలిసి ఆనందిస్తూ ఉన్నాను. మీరు ప్రభువైన క్రీస్తు యేసును స్వీకరించిన విధంగానే ఆయనలో నడుచుకుంటూ ఉండండి. ఆయనలో వేరుపారి అభివృద్ధి పొందుతూ మీకు ఉపదేశం వచ్చినట్టే విశ్వాసంలో సుస్థిరమైన దానిలో కృతజ్ఞతతో ఉప్పొంగుతూ ఉండండి. ఎప్పుడూ వట్టి మోసం ద్వారా తత్వశాస్త్రంతో మిమ్మల్ని దోచుకోకుండా జాగ్రత్త. అలాంటిది క్రీస్తును అనుగుణమైనది కాదు గాని మనుషులు సాంప్రదాయాలకు, ఈ లోకంలో ఉన్న ప్రాథమిక విషయాలకు అనుగుణమైనది. క్రీస్తులోనైతే దేవుని సర్వసంపూర్ణత శరీర రూపంలో నివసిస్తూ ఉంది. సర్వాధికారానికి, ప్రభుత్వానికి పై అధికారి అయిన క్రీస్తులో మీరు సంపూర్ణులు. మీ శరీర స్వభావ పాపాలను తొలగించడం వల్ల ఆయనలో మీకు నున్నతి కూడా జరిగింది. ఇది క్రీస్తు జరిగించిన నున్నతి, చేతులతో చేసినది కాదు. మీరు బాప్తిస్మంలో కూడా ఆయనతో కూడా పాతిపెట్టబడ్డారు. ఆయనను చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేపిన దేవుని బల ప్రభావాల మీద మీరు నమ్మకం పెట్టడం ద్వారా ఆయనతో కూడా సజీవంగా లేపబడ్డారు. మీరు మీ అపరాధాలలో శరీర సంబంధమైన నున్నతి లేని స్థితిలో ఆధ్యాత్మికంగా మరణమై ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనకు ప్రతికూలమైన రుణపత్రంగా రాసి ఉన్న దానిని, మనకు విరుద్ధమైన నిర్ణయాలను రద్దు చేసి పూర్తిగా తీసివేసి సిలువకు మేకులతో కొట్టి మన అతిక్రమ క్రియలన్నీ క్షమించాడు. ప్రధానులను, అధికారులను సిలువ మీద జయించి నిరాయుధులను చేసి బహిరంగంగా ప్రదర్శించాడు. అందుచేత అన్నపానాల విషయంలో, పండుగలు, అమావాస్యలు, విశ్రాంతి రోజులు అనే వాటి విషయంలో ఎవరూ మీకు తీర్పు తీర్చకుండా చూచుకోండి. అలాంటివి రాబోయే వారికి నీడలు మాత్రమే. వాటి స్వరూపం క్రీస్తు సంబంధమైనది. కపట వినయంలో దేవదూతలను పూజించడంలో ఇష్టమున్న వాడెవడూ మీ బహుమతికి అడ్డుపడనివ్వండి. అలాంటి వాడు తాను చూడని వాటిలోకి చొచ్చుకొని పోతారు. వాడి భ్రష్ట మనసు వారిని ఊరికే ఉబ్బిస్తుంది. వారు శిరస్సును హత్తుకోకుండా ఉన్నాడు. ఆయన వల్ల శరీరం అంతా పోషణ పొందుతూ దాని కీళ్ల చేత నరాల చేత ఏకమై ఉండి దేవుడు కలిగించిన వృద్ధి వల్ల పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ లోకానికి చెందిన ప్రాథమిక నియమాల విషయంలో మీరు క్రీస్తుతో కూడా చనిపోయారు. అంటే లోకంలో బ్రతుకుతూ ఉన్నట్టు ఈ నిర్ణయాలకు లొంగిపోవడం ఎందుకు? అది పట్టుకోకూడదు, ఇది రుచి చూడకూడదు, దానిని తాకకూడదు అనే నిర్ణయాలకు లొంగిపోవడం ఎందుకు? ఈ నిర్ణయాలన్నీ వాడుకోవడంలోనే నశించిపోయే వాటిని గురించినవే. మనుషులు ఆజ్ఞల మీద, ఉపదేశాల మీద ఆధారపడేవే. ఇష్టారాధనతో, కపట వినయంతో, కఠిన తపస్సుతో ఉన్న ఆ విషయాలలో జ్ఞానం ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ శరీర స్వభావానికి చెందిన కోరికలను తీర్చుకోకుండా అవి దేనికి పనికిరావు.